నమస్తే, welcome to iNews. పేరుకు పెద్ద ఎన్టీఆర్ మనవడే, కానీ ఆ వారసత్వం అంత ఈజీగా దక్కలేదు. ఇంటి పేరు నందమూరి వారే, కానీ వారి ఇంటి గడప తొక్కడం అంత తేలిగ్గా సాధ్యం కాలేదు. పెద్ద కుటుంబంలో పుట్టిన ఆదరణ లేని అవమానకర పరిస్థితులు ఎన్నో. ఒక్క సినిమా తీయడానికి కూడా ప్రొడ్యూసర్ దొరకని స్థాయి నుంచి ఇంటర్నేషనల్ రేంజ్ సినిమాలు తీయడానికి డైరెక్టర్లు క్యూ కట్టే స్థాయికి ఎదగడం వెనుక అనేక చీకటి రోజులు, మౌన రోదనలున్నాయి. విస్మరణకు గురయ్యే స్థాయి నుంచి విస్మయానికి గురిచేసే రేంజ్ కు ఎదిగిన junior ntr ఓ స్ఫూర్తి.
పేరులోనూ నటనలోనూ హావభావాల వ్యక్తీకరణలోనూ సీనియర్ ఎన్టీఆర్ను తలపించే junior ntr ఇప్పుడు మనందరికీ తెలిసిన ఓ గ్లోబల్ స్టార్. నందమూరి వంశంలో పుట్టినప్పటికీ అనేకానేక కారణాల వల్ల ఆయనకు వారసత్వం ఆయాచితంగా అందిరాలేదు. తన కష్టంతో, తన ప్రతిభతో నెగ్గుకొచ్చారు. తల్లి అండదండలతో, తాత ఆశీర్వాదంతో ముందుకు నడిచాడు. 1983 మే 20న సీనియర్ ఎన్టీఆర్ మూడవ కొడుకైన నందమూరి హరికృష్ణ, శాలిని దంపతులకు హైదరాబాద్లో జన్మించారు. నందమూరి తారక రామారావు మనవడే అయినప్పటికీ బాల్యంలో ఆ కుటుంబానికి దూరంగానే బతికాడు. తన తండ్రి హరికృష్ణ, శాలినిది ప్రేమ వివాహం. దీంతో వారు వేరుగానే ఉండేవారు. junior ntr బాధ్యతంతా తల్లి చూసుకునేదే. సెక్రటేరియట్ దగ్గరున్న విద్యారణ్య స్కూల్లో చదివాడు. చిన్నతనంలోనే కూచిపూడి నాట్యం నేర్చుకున్నాడు. మిగతా కుటుంబ సభ్యుల మాటలా ఉన్నప్పటికీ సీనియర్ ఎన్టీఆర్ మాత్రం జూనియర్ను బాగానే ప్రేమించారు, ఆదరించారు, ఆశీర్వదించారు. తాను హిందీలో తీసిన బ్రహ్మర్షి విశ్వామిత్ర సినిమాలో జూనియర్ ఎన్టీఆర్కు అవకాశం కల్పించారు. తర్వాత junior ntr బాలనటుడిగా రాముడు పాత్ర పోషించి బాలరామాయణం సినిమా తీశారు. అదే సమయంలో సీనియర్ ఎన్టీఆర్ మరణించారు. దీంతో జూనియర్కు అండలేకుండా పోయింది. ఒంటరి జీవితమే శరణ్యమైంది. తాత మరణించినా ఆయన జ్ఞాపకాల్లోనే బతికాడు. ఆయన బాటలోనే సినిమాలో రాణించాలని junior ntr విశ్వ ప్రయత్నాలు చేశారు. సరైన అవకాశాలు కూడా రాలేదు. చివరికి 2001లో నిన్ను చూడాలని చిత్రం ద్వారా ఎన్టీఆర్ మొదటిసారి హీరో వేషం వేశారు. అదే ఏడాది ఎస్ఎస్ రాజమౌళితో ఏర్పడిన పరిచయం జూనియర్ను ఎక్కడికో తీసుకెళ్లింది. వారిద్దరి కాంబినేషన్లో వచ్చిన మొదటి cinema student number 1 super hit అయింది. ఈ సినిమా వారిద్దరికీ మంచి పేరు తేవడమే కాదు, తెలుగు సినిమా పరిశ్రమలో ఎదగడానికి పునాది రాయిలా ఉపయోగపడింది. వీరిద్దరి కాంబినేషన్లోనే 2003లో వచ్చిన సింహాద్రి సినిమా మరో హిట్. ఇక ఎన్టీఆర్ కెరియర్కు ఢోకా లేదు అనుకుంటున్న సమయంలో చిక్కొచ్చి పడింది. junior ntr బాగా లావెక్కాడు. ఆంధ్రావాలా, సాంబా, నాలుడు, నరసింహుడు, అశోక్ లాంటి సినిమాలు ఆడలేదు. దీనికి ఎన్టీఆర్ లావెక్కడమే కారణమని విమర్శలొచ్చాయి. ఇక జూనియర్ పని అయిపోయిందనుకున్నారు. తనకు సమస్యగా మారిన లావును తగ్గించుకోవడానికి కఠోర సాధన చేశారు. చివరికి బరువు బాగా తగ్గి నాజుగ్గా తయారయ్యారు. దీంతో మళ్లీ జూనియర్ ఎన్టీఆర్కు హిట్లు రావడం ప్రారంభమైంది. లావు తగ్గిన తర్వాత రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన యమదొంగ ఎన్టీఆర్కు రెండోసారి బ్రేక్ ఇచ్చింది. ఆ తర్వాత ఇక తిరిగి చూసుకోవాల్సిన పరిస్థితి రాలేదు. junior ntr తనంతట తానుగా ఎదిగి వచ్చిన తర్వాతనే కుటుంబంగాని ప్రజలుగాని గుర్తించారు. చివరికి తన తాత స్థాపించిన తెలుగుదేశం పార్టీకి కూడా ప్రధాన ప్రచారకర్తగా సేవలందించారు. రాజకీయాల్లో పూర్తి స్థాయిలో లేకున్నా తాను జీవితాంతం తెలుగుదేశం అభిమానిగానే ఉంటానని చాటుకున్నారు.